ఈరోజు చాలా కుటుంబంలో భర్త లేకుండా, అలాగే భార్య లేకుండా, పిల్లలు లేకుండా అప్పుల్లో రకరకాల చింతలో బాధ ఉన్నారు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మనకి ప్రతి ఒక్క అప్పుల నుంచి విడుదల చేస్తారు. హల్లెలూయా. ఈ అప్పులతో బాధపడినప్పుడు ఎలీషా దగ్గరికి వచ్చి ఈ బాధ చెప్పుకుంటున్నారు. మాకి కూడా బాధ ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, అప్పులు ఉన్నప్పుడు ఎవరికి చెప్తున్నాము? మన ప్రభు అయిన యేసుకి. మొదటి విషయం ఇది, మర్చిపోకుండా జాగ్రత్త అయినాలి. ఈరోజు బాధ వస్తే, కష్టాలు వస్తే, అప్పులు వస్తే ఎవరికి చెప్తున్నాము? మనుషుకి చెప్తున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకొకరికి చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారు? ఇంకొకరికి చెప్తారు. మన కుటుంబంలో ఉండే సమస్య ప్రతి ఒక్కరిని తెలిసిపోతుంది. ఏ బాధ? అప్పుల బాధ, కష్టాల్లో ఉన్నప్పుడు బాధ. ఒక సేవకుడి దగ్గర వెళ్ళి చెప్తున్నారు. ఆ సేవకుడి ద్వారా దేవుడు మాకి ఆశీర్వదిస్తారు అని ఒక ఆశతో వెళ్ళి చెప్తున్నారు. ఈరోజు మన కుటుంబంలో ఏ బాధ ఉన్నా సరే, కష్టం ఉన్నా సరే, ఫస్ట్ మన యేసుక్రీస్తుని చెప్పాలి. అలాగే మన సేవకుడిని వెళ్ళి చెప్పాలి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి, మా బిడ్డల గురించి ప్రార్థన చేయండి, భార్యాభర్త గురించి ప్రార్థన చేయండి, అప్పుల గురించి ప్రార్థన, ఏదైనా సమస్య ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేనే.